నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి జాంగల శివరాం రాయల్ జన్మదిన వేడుకలు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా Janasena party Rayalaseema co convener Ramdas Chowdary, Rajampet parliamentary అధికార ప్రతినిధి R J Venkatesh, Madanapalle co operative town bank మాజీ చైర్మన్ విద్యాసాగర్ మరియు కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాస్త నాకు తెచ్చింటే అయిపోతుంది కావాలి. Thank you thank you thank you.
Many many happy returns of the day. పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఏ అవసరానికి నాంది పలకల్లా.
Thank you Sanaullah. సంతోషంగా కూడా మనందరము కూడా.
నా సోదరుడు జంగాల శివరాం గారు జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆయనది యాభై ఒకటవ జన్మదినము మరియు ఇరవై ఐదవ వార్షికోత్సవ వివాహ వార్షికోత్సవం. ఈ సందర్భంగా ఇక్కడ జనసేన పార్టీ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి సంతోషంగా శివరాం గారు కేక్ కట్ చేసి అందరినీ కూడా ఆనందపరచం చేశారు. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, ఆ అల్లా, జీసస్ ఆయనకి ఆయన శ్రీమతికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి వారి కుటుంబాలని చల్లగా చూడాల్సిందిగా, అట్లాగే జనసేన పార్టీ తరఫున మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ రెండు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా పెళ్లి రోజు పుట్టినరోజు రావడము, రాత్రి పన్నెండు గంటల నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా నా హితులు, సన్నిహితులు, బంధువులు, ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్ అందరూ కూడా అన్ని రకాలు కూడా నాకు విషెస్ చెప్పడం జరిగింది. అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు అన్న రామదాస్ అన్న ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో ఇక్కడ అందరూ జనసైనికులందరూ ఘనంగా జరుపుకున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంకా నలభై రోజుల్లో ఎన్నికలు వస్తాయి. ఇక్కడ నుంచినే మా ఎన్నికల సంగ్రామంలో మేము స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా రామదాస్ అన్నని ఎలక్షన్స్ లో జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా చేసుకుని ఉమ్మడి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మేము అన్నకు సీట్ రావాలని దేవదేవుని కోరుకుంటూ వచ్చిన వెంటనే అన్నని ఎమ్మెల్యేగా చేసుకున్నాము. అందరు అందరి ముందర కూడా మేము విధంగా ప్రమాణం చేస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనేసి కంకణం కట్టుకున్నారు. దానికి కూడా మేమందరూ నిబద్ధతగా ఉండి ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లో భాగం పంచుకొని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వచ్చేదానికి మేమందరూ కూడా ఈ విధంగా కృషి చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.